గిరిజనుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మాజీ ఎంపీ బీజేపీ మహబూబాబాద్ లోక్సభ బీజేపీ అభ్యర్థి అజ్మీరా సీతారాం నాయక్ పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన బీజేపీ గిరిజన మోర్చా సమ్మేళనంలో ఆయన మాట్లాడుతూ ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మభ్యపెట్టిందన్నారు. రెండు లక్షల రూపాయల రైతు రుణాలను ఎందుకు మాఫీ చేయలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న గిరిజన వ్యతిరేక విధానాలను ఎండగట్టడానికి గిరిజన సామాజిక వర్గాలు ఏకమై బీజేపీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ సమ్మేళనం బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కళ్యాణ్ నాయక్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వరరావు, ఎస్సీ మోర్చా నేతలు పాల్గొన్నారు.
ప్రాంత ప్రజలకు ఇవాళ అసత్య ప్రచారాలు చేయడానికి ఇవాళ ఇక్కడ వచ్చడం జరిగింది. మిత్రులారా, నరేంద్ర మోడీ గారు ఇవాళ నాలుగు వందల సీట్లతో మరోసారి మూడవసారి ప్రధానమంత్రి కాబోతా ఉన్నాడు. ఈ విషయము చిన్న పిల్లగానికి అడిగినా చెప్తారు, నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతాడని. మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అని ఎవరు చెప్పగలుగుతారా? ఈ తెలంగాణ కాదు, దేశంలో ఎవ్వరు కూడా చెప్పలేరు. ఎందుకంటే ఇవాళ ఆయన ఉత్తరప్రదేశ్ లో ఇవాళ పోటీ చేయకుండా వాయనాడులో ఇవాళ రాహుల్ గాంధీ పారిపోతుండు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో రాహుల్ గాంధీ ఓడగొట్టినం భారతీయ జనతా పార్టీ. ఇవాళ కేరళ ప్రాంతంలో వెళ్ళి ఉత్తరప్రదేశ్ లోని వదిలిపెట్టి ఇవాళ రాహుల్ గాంధీ కేరళలో ఇవాళ పోటీ చేస్తా ఉన్నాడు. ఇవాళ అక్కడ కూడా రాహుల్ గాంధీ ఓడిపోతా ఉన్నాడు. కానీ భారతీయ జనతా పార్టీ సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లతో, ఎన్డీఏ అలయన్స్ లో నాలుగు వందల సీట్లతో ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడవసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నాడని ఈ వేదిక నుంచి తెలియజేస్తా ఉన్నారు.
వరుసగా భారతీయ జనతా పార్టీ అనుబంధంగా ఉండేటువంటి మోర్చలు, యువ మోర్చలు, మహిళా మోర్చలు మహిబాద్ పార్లమెంట్కి సంబంధించి ప్రారంభమైనాయి. అందులో గిరిజన మోర్చా అయింది, ఎస్సీ మోర్చా అయింది, ఇప్పుడు మహిళా మోర్చాకి అధ్యక్షులతో మేము కలిసి వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు చాలామందికి ఇక్కడ పార్టీ గతంలో అధికారంలో లేదు కనుక కేంద్ర ప్రభుత్వం ప్రధా ప్రధానమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్నటువంటి పథకాలను అవి కేంద్రానికి పోక, అది ప్రతి ఇంటికి పోక వారికి కొంత తెలియలేదు. కానీ ఇప్పుడు మేము దాన్ని మోడీ గారి ఆదేశాలు, మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమానికి అన్ని రక అన్ని విధాలుగా అనుబంధ సంఘాలు కూడా ఆ ఆ ప్రజలకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నటువంటి విషయాన్ని ఎవరు మర్చిపోకూడదు. మేము కూడా ఇంటింటికి వచ్చి మోడీ గారి విషయాన్ని, మోడీ గారితో ఉన్నటువంటి ఒక పోస్టర్ను, నా పోస్టర్ను కూడా ఇంటింటికి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ అవకాశం తీసుకుంటాం, మాకే ఓటు వేయాలని మనవి చేస్తాం.
ప్రాంత ప్రజలకు ఇవాళ అసత్య ప్రచారాలు చేయడానికి ఇవాళ.